తమ కారు సర్వీస్కు మాత్రమే వెళ్లిందని, మళ్లీ తిరిగి వస్తుందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. అచ్చంపేటలో ఆదివారం ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు ఎంపీ నియోజకవర్గ సన్నాహ భేటీలో పాల్గొన్నారు. కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పథకాలు ఎగ్గొట్టే కార్యక్రమాలను మొదలుపెట్టిందని విమర్శించారు. గ్రామాల్లో కేసీఆర్పై ప్రేమ ఉన్నవారు 1,00,000 మంది ఉన్నారన్నారు. పదవులు రాలేదని నేతలకు ఉండొచ్చేమో గానీ కార్యకర్తలకు లేదని తెలిపారు.
అంత బోగస్ ముచ్చట. ఎందుకంటున్నా అంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు హోదా ఇస్తామని చెప్పి ఇవాళ నమ్మబలికి 10 ఏళ్లలో ప్రభుత్వాన్ని నడిపి కూడా మనకు జాతీయ ప్రాజెక్టు ఇయ్యని ప్రధానమంత్రి ఎవడన్నా ఉన్నాడా అంటే నరేంద్ర మోడీ మాత్రమే. ఇంకొక వైపు ఒక జాతీయ పార్టీ ఏమో మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇయ్యకుండా పక్కనే ఉన్న కర్ణాటకలో అప్పర్ భద్రా ప్రాజెక్టుకు మాత్రం జాతీయ హోదా ఇచ్చింది. ఇక ఇంకొక పార్టీ, జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన కృష్ణా నీళ్ల మీద ఉండే ప్రాజెక్టులను కేఆర్ఎంబి కప్పజెప్పి, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కప్పజెప్పి మన జుట్టును ఢిల్లీ చేతులు పెట్టొచ్చింది మరొక ప్రభుత్వం. 10 ఏళ్లు కేసీఆర్ ఉన్నప్పుడు మన మెడ మీద కత్తి పెట్టినా మనం ప్రాజెక్టులు ఇయ్యలే వాళ్ళకు. కానీ రేవంత్ రెడ్డి రాగానే మరి ఏం జరిగిందో, మోడీ బెదిరించిండా లేకపోతే ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఇంకెవరైనా వేరే సలహా చెప్పిండ్రా తెలియదు. మన శ్రీశైలం ప్రాజెక్టు, మన నాగార్జున సాగర్ ప్రాజెక్టు, మన జూరాల ప్రాజెక్టును తీసుకుపోయిండు ఢిల్లీ వన్ చేతుల్లో.